Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. ఎనభై శాతం ముందస్తు జాగ్రత్తలు తీసుకోగలిగితే గుండె జబ్బు నుండి బయటపడవచ్చని కిమ్స్ శిఖర్ హాస్పిటల్ గుండెకు సంబంధించిన సీనియర్ వైద్యులు డాక్టర్ నాగశ్రీ హరిత మరియు డాక్టర్ ఏ శివప్రసాద్ శనివారం అన్నారు. కూరగాయలు ఎక్కువగా తీసుకోవటం, ఉప్పు చక్కెర తక్కువ తీసుకోవటం, కొవ్వుని తగ్గించుకోవటం, ప్రతిరోజు పరిమిత వ్యాయామం, స్మోకింగ్ మద్యపానాన్ని పరిమితం చేయటం, యోగా ధ్యానం చేయటం వల్ల గుండెపై ఒత్తిడి తగ్గుతుందని, తద్వారా గుండె ఆరోగ్యంగా ఉంటుందని డాక్టర్స్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా సినీ నటి శివాని నాగారం హాజరయ్యారు.
అందరికీ హాయ్, హలో. గుంటూరు నగర ప్రజలందరికీ thank you so much నన్ను ఇక్కడ పిలిచినందుకు. ఆ, చాలా చాలా ఆనందంగా ఉంది. It's a very warm welcome, hearty welcome, lovely crowd, lovely vibe. World Heart Day గుంటూరులో కిమ్స్ శిఖర హాస్పిటల్ దగ్గర మ్యారథాన్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు, మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నందుకు, ఇక్కడ వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఈ ఆపర్చునిటీ ఇచ్చిన కిమ్స్ అండ్ భరత్ రెడ్డి గారు అందరికీ కూడా thank you so so much. Looking forward to meet you all. Thank you.
అందరికీ హ్యాపీ వరల్డ్ హార్ట్ డే అండి. ఇరవై తొమ్మిది సెప్టెంబర్ మనందరం వరల్డ్ వైడ్గా వరల్డ్ హార్ట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. ఏదైనా మనం పండగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, మన కల్చర్ ఎలా ప్రాపగేట్ చేసుకుంటాము, అలాగే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది కూడా గుండె జబ్బుల నివారణ కోసం మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం.
ఫ్రీక్వెంట్గా వింటాం, నిన్నటిదాకా మనతో తిరిగిన వాళ్ళు సడన్గా మనం హార్ట్ అటాక్ వచ్చి సడన్గా కొలాప్స్ అయ్యారు అని. కానీ ఎనభై శాతం ఇలాంటి జబ్బుల్ని మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే డెత్ని ప్రివెంట్ చేయొచ్చు.
గుండె మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ రికవర్ చేయలేము. సో ముందస్తుగానే మనం తెలుసుకొని ఆ టైం బౌండ్లో మనం వస్తేనే ఏ డాక్టర్ అయినా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వగలుగుతారు.
మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మన కోసం ఎప్పుడు రన్ చేసేది మన హార్ట్ ఒకటే. సో ఈ మధ్య మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, డైట్ చేంజెస్ వల్ల ఆ, తొందరగా చిన్న వయసులోనే పెద్ద పెద్ద హెల్త్ హార్ట్ డిసీజెస్ వస్తున్నాయి. సో దీన్ని ప్రివెంట్ చేయడం, ట్రీట్మెంట్ కంటే కూడా ప్రివెంట్ చేయడం మోర్ ఇంపార్టెంట్. ఆ అవేర్నెస్ మామూలు కామన్ పీపుల్లో పెంచడం కోసం ఈరోజు కిమ్స్ శిఖర్ ఆఫ్ ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు మా టీం అంతా కలిసి ఆ, ఒక వాకథాన్ నిర్వహిస్తున్నాం.